ఓకే, కాసేపు రాష్ట్రంలో జరుగుతున్న వాటి గురించి మాట్లాడితే వన్ ఇయర్లో అభివృద్ధి నాకు తెలియదులే కానీ ఆలయాల మీద దాడులు అయితే చాలా జరిగాయి. ఏం మాట్లాడతారు దీనికి సంబంధించి?
కాంగ్రెస్ ముఖ్య ఉద్దేశం అది కదా, హిందుత్వాన్ని నిర్మూలించడం. ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ ఎవరైతే నాయకుడు రాహుల్ గారు, ప్రియాంక గారు, ప్రియాంక వాద్రా, వాళ్ళు మా మతస్థులు కాదు. మా ఓపెన్గా బహిరంగంగా చెప్తున్నారు, వాళ్ళు మతస్థులు కారు, మా మతస్థులు కారు. ఆమెనేమో క్రిస్టియన్, ఆయన ఏమో ఇంకా ఏదో రాహుల్ గారు ఇప్పుడు పార్సీ అనుకుంటా, వాళ్ళ నాన్న పార్సీ, క్రిస్టియను, సగం క్రిస్టియను సగం పార్సీ రాహుల్ గారు. ఆమెనేమో సగం క్రిస్టియన్ సగం పార్సీ ఉంటే రాజీవ్ గారు పార్సీ కాబట్టి, సోనియా గారు క్రిస్టియన్ కాబట్టి అది ఇప్పుడు ఆమె క్రిస్టియన్ అయిపోయింది. మళ్ళీ రాహుల్ గారు మళ్ళీ ఏమవుతారో నాకు తెలియదు. వాళ్ళు మా దేశస్తులు కూడా కారు, ఎందుకంటే సోనియా గాంధీ గారు మా దేశస్తురాలు. ఏదో పౌరసత్వం తీసుకున్నామంత మాత్రం ఇది భారతదేశం అండి, కోట్లాది మంది ప్రాణాలు కోల్పోయిన ఇది ఈ నేల గురించి ఎవరండి? ఓకే, ఆమె మా రాజీవ్ గారిని పెళ్లి చేసుకున్నారు, అంతవరకు మేము గౌరవిస్తాం. కానీ ఈ దేశం గురించి ఒక లక్షలాది మంది హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, త్యాగాలు చేసిన నేల ఇది. కాబట్టి ఎవరో విదేశీయురాలని మేమేదో అట్లా అనుకుంటే ఎట్లుంటుందండి? ఎట్టి పరిస్థితులల్లో కూడా కాంగ్రెస్ ఉంటే మాత్రం హిందువులకు భవిష్యత్తు లేదు ఈ దేశంలో.
అస్సాం ముఖ్యమంత్రి భయపడుతున్నారు అక్కడ పెరిగిన ముస్లిం జనాభా వల్ల. రేపు తెలంగాణలో కూడా ప్రభుత్వం భయపడే రోజు వస్తుందంటారా?
అంటే ఇప్పటికి భయపడతలేదండి ఇప్పుడు.
అంటే బహి బాహాటంగా బహిరంగంగా అయితే భయపడట్లేదు.
ఎందుకు లేదు? బయట బయట తెలియదా? కాలేజ్ ఫాతిమా కాలేజు వాళ్ళందరూ పేదోళ్ళు అందరు ఇల్లు కూడా కొట్టిండ్రు కదా కాంగ్రెస్ వాళ్ళు. మరి ఫాతిమా కాలేజీ నిండు చెరువులో కట్టిండ్రు. ఇప్పుడు అక్బర్ అక్బరుద్దీన్ గారు మొన్న ఏదో నేను స్పీచ్ చూసినారు, నేను మరి బయట ఉన్నట్టున్నాను, మొన్న ఏదో వీడియోలో చూశాను. అందులో ఏమంటున్నారంటే నేను పేదోళ్ళకి చదువు చెప్తాను, నేను కూడా పేదోళ్ళకి చదువుతా చెరువులో కట్టుకుంటే. నువ్వు పేదోళ్ళకి చదువు చెప్తావా? ఇప్పుడు ఓల్డేజ్ కొంత చాలామంది అనాథాశ్రమాలు అవన్నీ ఓల్డేజ్ నడుపుతున్నారు, అవన్నీ ఇప్పుడు చెరువులో కడతారా ఇక? అది రేవంత్ రెడ్డి గారికి బహిరంగంగా అడుగుతున్నాను, ఎందుకు కూల్స్తలేవు ఫాతిమా కాలేజు? ఓకే, దాంట్లో ఆయన ఆయన సమర్థించుకునే విధానం ఏంటంటే మజ్లిస్ పార్టీ మేము పేదోళ్ళకు విద్య చెప్పడానికి, పేదోళ్ళకు విద్య చెప్పాలంటే మాకు కూడా కొంచెం చెరువులు ఇవ్వండి, గండిపేట చెరువులు అండి, మేము కూడా పేదోళ్ళకు చెప్తాం హిందువులకు. ఎప్పుడన్నా నువ్వు అక్కడ ముస్లిమ్స్ మైనార్టీకి చెప్పుకుంటే ఎక్కడ నువ్వు ఎక్కడ ఎక్కడ సెక్యులరిజం? అక్కడ ఒక హిందువే లేరు అక్కడ ఆ స్కూల్లో. మాకు కూడా గండిపేటలు ఇవ్వండి, లేదు మా ప్రభుత్వం వచ్చినా సరైన చర్యలు తీసుకుంటాం.
అంటే కొన్ని ఏరియాస్ హైదరాబాద్లో కొన్ని ఏరియాస్ చూస్తే రాను రాను మొత్తానికి హిందువులు అక్కడి నుంచి వెకేట్ చేసి వెళ్ళిపోతున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియట్లేదు కానీ మొత్తం ఒక మతానికి సంబంధించిన జనాభా విస్తృతంగా పెరిగిపోతున్నారు.
మతమేది మతం కానీ డైరెక్ట్ మాట్లాడు ముస్లిం అను, దానికి ఎందుకు భయము? మళ్ళీ ఇదే ఇటు మారారు ఎట్లా మీరు?
రైట్ రైట్
ఉన్నదేమున్నది ఇప్పుడు? మరి అలా జనాభా పెరుగుతున్నది, వాళ్ళే బహిరంగ ఒప్పుకుంటున్నారు.
రైట్ ఇస్లాం అనేది పెరిగిపోతుంది, అక్కడ నుంచి హిందూ జనాభా అంతా ఖాళీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాదు రాష్ట్రం నుంచి విడిపోవడానికి లేదా అలాంటి ఒక ఆ పరిస్థితిని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా ఒక కుట్ర జరుగుతోంది. ఈ కుట్ర ఇక్కడ కాదు, పై లెవెల్ నుంచి ఆర్గనైజ్ చేయబడుతుంది. ఏ ఏరియాలో అయితే ముస్లిమ్స్ లేరో ఆ ఏరియాలో ఒక ఫ్యామిలీని తీసుకొచ్చి పెట్టడము, ఆ తర్వాత ఆ ఫ్యామిలీ ద్వారా సంతానోత్పత్తి కానీ వాళ్ళ రిలేటివ్స్ ని కానీ తీసుకురావడము, అక్కడ ఏదో ఒక హిందూ కుటుంబం మీద అత్యాచారమో లేకపోతే దాడో జరిగించడము, భయపడి హిందువులు వెళ్ళిపోవడము, ఇలాంటికి మొత్తం దేశవ్యాప్తంగా ఒక పెద్ద కుట్ర జరుగుతుంటే దానికి హైదరాబాద్ లో చాలా భారీ ఎత్తున జరుగుతుంది అని చెప్తున్నారు. దీనికి ఏం చెప్తారు?
అంటే ఎవరికి హిందువులకు తెలియదు అనుకుంటున్నారా? హైదరాబాద్లో ఉన్న హిందువులకు, ఈ ఫామ్ హౌజులు ఉన్న వాళ్ళకు, షాపింగ్ మాల్ ఉన్న వాళ్ళకు, మర్సిడీస్ కార్లు ఉన్న వాళ్ళకు, వందల కోట్ల ఆస్తులు ఉన్న వాళ్ళకు తెలియదు అనుకుంటారు హిందువులకు? వాళ్ళే కదా పాత బస్తీల నుంచి వచ్చి కొత్త బస్తీలు ఉన్న వాళ్ళు.
అంటే ఇక్కడ మనం మాట్లాడాల్సింది పాపం పేదవాళ్ళ గురించి, ముఖ్యంగా వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఆహా, నో, ఒకటి ఫస్ట్ ప్రపంచంలో పేదరికం అన్నిటికన్నా ఘోరమైన జీవితం అండి. తర్వాత మాట్లాడతాం పేదరికం. పేదవాడు ఎప్పుడు బలి కావాల్సిందే. అట్లాంటి వ్యవస్థలు తయారు చేసుకున్నాం ఇక్కడ. అంటే ఇప్పుడు పని అందరికన్నా ముందు ఎఫెక్ట్ అయ్యేది డబ్బున్న వాళ్ళు. ఇప్పుడు ఎవడైతే ఓల్డ్ సిటీలోకి వెళ్ళి పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకొని పెద్ద పెద్ద షాపింగ్ మాల్ కట్టుకొని ఎట్లయితే వచ్చారో కొత్త కొత్త సిటీకి, వాళ్ళకి తెలియదు అక్కడ అక్కడ ముందు విక్టిమ్స్ వాళ్ళు. కానీ మీరు ఒకటి అన్నారు చూడండి, ఇప్పుడు బహిరంగంగా ముస్లిమ్స్ ఎనిమిది కోట్ల మంది ఆక్రమణదారులని అసదుద్దీన్ గారే అన్నారు. ఎనిమిది కోట్ల మంది అంటే ఎనిమిది దేశాలే తయారు చేస్తారు వీళ్ళతో.
అవును.
ఇప్పుడు రెండోది, మీరు ఇస్లాం చాలా మంచిది, మళ్ళీ ఇది చెప్తున్నాను, ఓకే అది తప్పుడు. ఇస్లాం అనే పదానికే శాంతి, ఎందుకంటే ముస్లిమ్స్ వేరు, ఇస్లాం వేరు.
ఎలా?
అదే ఇప్పుడు చిన్న మీకు ఒక వంద సంవత్సరాల కింద ఒక ఇష్యూ జరిగింది ఇక్కడ బ్రిటిష్ ప్రభుత్వంలో. ఆలయాన్ని కబ్జా చేసి అక్కడ ముస్లిమ్స్ మసీదు కట్టడానికి ప్రయత్నం చేశారు. అది కోర్టుకు వెళ్ళింది. ముస్లిమ్స్ హిందువులు అందరూ. జడ్జి గారు అడిగారు అప్పుడు బ్రిటిష్ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు జడ్జి, అంటే దిస్ మీకు కావాలంటే క్లిప్ పంపిస్తాను, that's details మొత్తం. జడ్జి గారు అడిగారు, ఎవరు మీకు సాక్ష్యం ఎవరని హిందువులను అడిగారు. వాళ్ళు ఒక ముస్లిం పేరు చెప్పాడు అతను, హిందువులందరూ కలిసి. అతను అయితే కరెక్ట్ వ్యక్తి, అంటే హిందువులందరూ కలిసి ముస్లిం పెద్ద అని చెప్పారు, ఈయన ఈయన సాక్ష్యాన్ని మేము నమ్ముతామని. అతను వచ్చి చెప్పాడు, కాదు ఇది హిందువుల భూమి, ముస్లిమ్స్ ఆక్రమించారు.
గ్రేట్.
అది చరిత్రలో నిలబడాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోండి, ఇది గమనించాల్సింది ఈ పాయింట్. అప్పుడు జడ్జి గారు ఏమన్నారంటే, ఈరోజు ముస్లిమ్స్ ఓడిపోయారు, ఇస్లాం గెలిచిందని. అది ఇస్లాం. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏదో నాకు అర్థం కాదు, కానీ అంటే ఇస్లాంలో చాలా రకాలుగా మనం కొద్దిగా ఓకే చెడు మంచి అది నా వ్యక్తిగతంగా నాకు చెప్తాను, నేను చదివాను కూడా కొద్దిగా. ఎవరేమన్నా అది వేరే విషయము. ఇప్పుడు చాలామంది ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి అంటే ఓకే, నేను అనేది ఏంటంటే ఇది హిందువులు మేల్కోవాలి ఒకటి. ఇప్పుడు అట్లా ఎనిమిది కోట్ల మంది రోహింగ్యా ముస్లిమ్స్ కావచ్చు, విదేశ ఆక్రమణలు కావచ్చు, వాళ్ళ నుంచి ఇట్లాంటి జరుగుతాయి సంఘటనలు.
చాలా మంది అండి ప్రతిరోజు చెప్తున్నాం, వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఈ కంటెంట్ వర్త్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.